కూర్చున్నా. కూర్చోను కూర్చున్నాను. ఇంకా పిల్లు.
Next K Padma Chaligal.
Kasara Padma.
Akram Ali Mohammed Chaligal.
Kasara Padma.
అది దిగుతా.
Akram Ali Mohammed Chaligal.
ఆహా. ఎట్లుంది ధర్మాన?
K Muthaiah.
ఇక జాగ్రత్త, ప- పెద్ద మనిషిని ఇక కాపాడుకోవాలి.
G Govardhan Reddy Chaligal.
Gangareddy మా.
K Lavanya Chaligal.
కొడుకు అనే.
మన మంది కొడుకు, ఈయన కొడుకుది.
దా బిడ్డ, ఏం పేరు అమ్మా?
K Lavanya.
తెలుగులో ఉండు నాన్న.
P Bhumakka.
Lavanya భర్త పేరు ఏందిరా? Very good.
P Bhumakka Chaligal.
నమస్తే అమ్మా.
K Vignesh Chaligal.
photo దిగుదాం. ఉండండి.
Vignesh.
M Chinna Rajanna.
దా బాపు.
Next Polasa.
ఏ ఆగా, ఇది ఇది కానీ ఏం పేరే?
చిన్నరాజు.
నన్ను రాలే మా చూపు. ఆ. చలో, పెరుగుతుంది బిడ్డ. దా పొలాస ఉపసార్ సార్.
నెక్స్ట్ కల్లెడ గ్రామం. పి ప్రత్యూష.
ఇంకోటి సార్. సార్, ఇంకోటి పిలిస్తే పొలాస దోయిచే.
తర్వాత కల్లెడ గ్రామం.
కల్లడలు రండి ఇటు.
చలో.
దగ్గరికి రండి.
పి ప్రత్యూష. శ్యామల కల్లెడ.
శ్యామల దా బిడ్డ. ఆ, పర్లేదు. మరి చెక్ మార్చుకోవాలి. ఇప్పుడు శ్యామల చనిపోయిందా? మరి ఆమె పేరు అకౌంట్ వేసుకుంటట్టుంటే వేసుకోవాలి, లేకుంటే మళ్ళీ చెక్ మార్చుకోవాలి.
అకౌంట్ క్లోజ్ కాకపోతే మళ్ళీ క్లోజ్ అయితే లేకపోతే మళ్ళీ మనం
మళ్ళీ ఆమె డెత్ సర్టిఫికేట్ తీసుకొని ఫ్యామిలీ సర్టిఫికేట్ పెట్టుకొని పెట్టాలి.
క్లోజ్ అయిపోయినాక ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికెట్
R Rajanna Kalleda.
మార్చుకోవచ్చు, మార్చుకోవచ్చు. రాజన్న నాన్న నాన్న పేరు ఏంది బాబు?
G Jalapathi Reddy Kalleda.
రాజన్న.
ఇది రాజన్నది, నువ్వు కొడుకు.
కొడుకు ఇంకా సిక్కే ఉంది.
ఆగు బాబు. మీ తాత పేరు ఏంది?
శివుడు.
G Jalapathi Reddy Kalleda.
Right బాబు.
K Tirupati Kalleda.
నా నాన్న పేరు ఏంది?
లింగారెడ్డి.
అడ్డు
K Tirupati Kalleda.
తీసుకో, తీసుకుని ఇయ్యచ్చు. ఎట్లా చనిపోయింది? బీమారింది?
Liver damage.
అరే బాయ్, తీసుకో బిడ్డ.
తదుపరి ధరూర్ గ్రామం.
ఒక
S Mallesh.
ఏం పేరు?
S Mallesh.
మళ్ళీ మీ నాన్న పేరు ఏంటో బాబు?
Asha.
ఇది ఎల్లుండి పెన్ను నీళ్ళ
ఎస్ గంగమోహన్
అరే
నేను వచ్చింది తమ్ముడు
Dharur.
జాగ్రత్త.
సార్ మా కన్నడ గ్రూప్ ఫోటో దిగుతున్నారు.
దిగుదామే, వాళ్ళతో దిగుదాం.
లింగం.
ఇది అయినాక దిగు. అమిత్ కి ఊరు అయిపోయినాక
చెల్లొక్క
ఒక ఊరు అయిపోయినాక గ్రూప్ ఫోటో దిగినాక మళ్ళీ వేరే ఊరు.
ఉండదు ఇక.
మీరు కూర్చోండి బిడ్డ. చెక్కులు.
అటు
S Meenamma Dharur. B Srinivas
Meenamma
నేను అమ్మ ఇలా నాన్న అనుకున్నాను మళ్ళీ అనుకుంటే
Dharur. B Srinivas Dharur.
పర్లేదే. నాన్న పేరు ఏంది?
D Dinesh Kumar Dharur.
ఇది కాదు, ఇది కాదు, ఇది కాదు దినేష్, ఇది కాదు, ఇది అటు పెట్టు దినేష్. వాళ్ళదేం పేరు?
ప్రకాష్ రావు. మీనే తీసుకోవే.
తిరుపతి, తిరుపతి, తిరుపతి ఇంకోటి తిరుపతి, తిరుపతి.
Next Tatipalli P Rajasekhar.
Salim ఒకటి
Tatipalli P Raja.
అలా నీకేమైతుంది రాబా?
Habsipur. Habsipur next.
గట్టిగా పట్టుకో.
G Rakesh Habsipur.
Mahesh, మీ నాన్న పేరు ఏంది?
Next Gollapalli Narsingapur. K Amrutha.
Gollapalli. Gollapalli.
K Amrutha. Next Takkalapalli.
కూర్చోలే.
Takkalapalli N Aruna. P Rajakumaraiah Takkalapalli.
అయ్యి మెల్లని బిడ్డ. ఏమైంది? కాలేజీ అదైందా? నీకేనా? భర్త పేరు ఏది?
Next Lakshmipur.
Sir sir
Takkalapalli V Raju. N Lakshma Reddy. Lakshma Reddy వచ్చారు. D Dubbaiah.
కలిపి
B Narsaiah Lakshmipur.
Nagesh నాన్న పేరు బాబు?
Next Antargam A Sreeja Antargam.
Amberpet అంతనే ఉన్నా.
A Pedda Gangaram Amberpet.
పెద్ద గంగారాం.
B Lingavva Antargam.
నీ పేరు పెద్ద గంగారామా?
B Lingavva Antargam.
మరి ఎర్ర ఎందుకంటే ఎర్రగా ఉన్నావా?
B Lingavva.
Damodar.
Next Veldurthi U Lakshmirajam.
దా. ఏం పేరు?
Veldurthi. Next Perakapalli C Naveen.
దా. నవీన్ నీ కొడుక? నీ పేరేంది? కొండరాయుడా?
Next A Mallavva Perakapalli.
పర్లేదు. మల్లవ్వ ఏమైతే
Next Morapalli A Rajagangu Morapalli.
అన్నారవ్వా? భర్త పేరేందిరా? ఏరేందిరా అంటున్నా. ఏరను.
Next V Manoja Morapalli.
నాన్న పేరేందిరా? భర్త
V Manoja Morapalli. A Shobha Morapalli. V Shobha Morapalli. N Sunitha Morapalli.
శోభ భర్త పేరేందిరమ్మా? పురుషోత్తమా?
N Sunitha Morapalli. A Lakshmi Morapalli.
Sunitha భర్త పేరు మహేష్ అమ్మ.
A Lakshmi Morapalli. B Swaroopa
రాలేదు లక్ష్మి.
Morapalli. B Mahender Morapalli. A Pradeep Kumar Morapalli. Next Tippannapeta G Vani. Tippannapeta G Vani. Shweta B Shweta Gopalraopet.
Hasnabad. S Lakshmi Hasnabad.
గిడి గిడి అన్న అన్న ఒక
Mothe.
నువ్వు కూర్చో చెప్తానా? ఇవి వాళ్ళకి ఇవ్వాలి, వాళ్ళ కుటుంబ సభ్యులకి ఇవ్వాలి. మనం
రెండు తీసిన కదా ఫోటోలు.
M Rayamallu Lingampet.
నీకేమేం తెచ్చి ఇక్కడ
Rayamallu.
మీ నాన్న పేరు? అమ్మాయికి ఇవ్వాలి.
Next K Latha Govindpalle.
మరి ఆమెకి ఇవ్వాలి, ఆయన నువ్వు జేబులో పెట్టుకున్నావు. చెక్ చెల్లెది.
K Latha
సంతానం
K Latha Govindpalle. Abdul Hafeez Govindpalle.
आपका मामू का नाम?
J Sai Mahesh Govindpalle. J Sai Mahesh Govindapalle. Next Chilkawada
రామ్మా.
fourth ward Chilkawada P Raju. Irfan Khan
Zameen.
Irfan Khan Jagtial.
Vijayalakshmi భర్త పేరు? అమ్మ లేకుంటే నా ఇది బాగున్నది.
Irfan Khan Jagtial.
కానీ కానీ మీ భర్త పేరు ఏంటమ్మా?
M Linganna
పడుకో సైడ్
M Linganna Kallada.
ఏతాలు ఉంటున్నావా?
M Manisha Kallada. M Manisha.
ఏం పేరు రా? మనీష్. నీ అల్లుని పేరు? శ్రీనివాస్.
M Lakshmi Jagtial.
మరి బ్యాంక్ నేను ప్రాబ్లం
P Yellamma
problem. Lakshmi ఎవరురా? మీ ఆయన పేరు? మీ
P Yellamma.
దారమ్మా.
R Mahesh Pochammawada.
భర్త పేరు?
R Mahesh Pochammawada Jagtial. K Vinoda Rani Puranipet.
Rana Anjum, Rana Anjum, Rana Anjum, Poor Jahan Jammigadde, Rukfat Rehana Kilagadda, Rukfat.
Jagtial పట్టణంతో పాటుగా JAGTIAL పట్టణం మరియు గ్రామీణ మండలానికి చెందినటువంటి వివిధ నిరుపేద వర్గాలు, వాస్తవంగా వైద్యం అనేది మన ప్రభుత్వ పరంగా వైద్యం సదుపాయం పొందాలి లెక్క ప్రకారంగా అయితే. కానీ ఇలా ప్రభుత్వ ఆసుపత్రుల్లో మనకు కావాల్సినటువంటి ఒక వైద్య సదుపాయం పొందలేక ఈ తప్పనిసరి పరిస్థితి అయిపోయి ప్రైవేట్ ఆసుపత్రులు, కార్పొరేట్ ఆసుపత్రులు పోవడం, మనకు ఆర్థికంగా భారం కావటము, అటువంటి ఒక ఆర్థిక భారాన్ని కొంతమేరకైనా సాయం చేయాలన్నటువంటి ఒక భావనతోని ఇలా రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారి యొక్క సహాయ నిధి అని చెప్పని మనకు ఆర్థికంగా సహాయం చేయడం జరుగుతుంది. ఇలా మనం కూడా ఏదైతుందో ఏ రుగ్మత అంటే బీమారి ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్యం పొందే అవకాశం ఉంటే ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్యం పొందడం మన హక్కు. అది మనం ఏమనుకుంటామంటే ప్రభుత్వ ఆసుపత్రి పోతే పట్టించుకుంటారో పట్టించుకోరో, సరే ఎప్పుడైతే ముందు వైద్యం చేసుకుందాం తర్వాత ఎట్లయితే గట్ల అని చెప్పని అప్పు సప్పు చేసి ప్రైవేట్ ఆసుపత్రిలో పడిపోతుంటాం. అది మనకు ముందు తెలిసి రాదు, కానీ తర్వాత ఏదైతుందో ఆర్థిక భారం మనల్ని కుంగదీస్తుంది. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఏదైతుందో ప్రభుత్వ ఆసుపత్రుల కంటే ఇంకొద్దిగా మెరుగైన సదుపాయం అందింప చేయాలనే భావనతో అప్పుడు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉండగా రెండు వేల నాలుగు ఐదు అంతకుముందు ఎప్పుడు లేకుండే రాజీవ్ ఆరోగ్యశ్రీ అని చెప్పని మన కార్పొరేట్ స్థాయిలో పెద్ద పెద్ద ఆసుపత్రుల్లో కూడా ఉచితంగా వైద్య సదుపాయం పొందేటువంటి అవకాశం కలిగించింది. మనం ఎవరు ఊహించలేదు. అప్పుడు రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి ఉండగా రేషన్ కార్డు కలిగి ఉంటే చాలు, రేషన్ కార్డు కలిగి ఉంటే చాలు ఏదైతుందో అది గుండె నొప్పే కానీ, లేక మెదడుకు సంబంధించే కానీ, మూత్రపిండాలకు సంబంధించే కానీ, ఆర్థో బొక్కలకు సంబంధించి ఎంత పెద్ద వైద్యమైనా కానీ ఏదైతుందో వీళ్ళ ప్రైవేట్ ఆసుపత్రుల్లో ఆరోగ్యశ్రీలు ఉచితంగా పొందేటువంటి సౌకర్యం కల్పించింది. మారుతున్న కాలానికి అనుగుణంగా తదుపరి ఏ ప్రభుత్వం వచ్చినా కానీ ఆరోగ్యశ్రీని కొనసాగిస్తున్నారు. నేను ఇప్పుడు కూడా ఇది ఎందుకు చెప్తున్నాను చెప్పంటే, ఇప్పుడు ఇక్కడికి వచ్చి అందరం కూడా ఈ ముఖ్యమంత్రి సహాయ నిధి అనేది మన ప్రభుత్వ పరంగా వైద్య సదుపాయం పొందలేక, ఆరోగ్యశ్రీని కూడా పొందలేక, నగదు రూపాన ఏదైతుందో అప్పో సప్పో చేసి వైద్య సాయం పొందినటువంటి వాళ్ళు ఈ ముఖ్యమంత్రి గారి యొక్క సహాయ నిధి కొంతమేరకైనా లభిస్తుందని చెప్పని మనం దరఖాస్తు చేసుకోవడం, అది వల్ల మనం సాయం పొందుతున్నాం.
ఆరోగ్యశ్రీలో సౌకర్యం ఉన్నటువంటి ఒక బీమారు ఏదన్నా కానీ భవిష్యత్తులో అందరూ చెప్తున్నానవ్వా, ఆరోగ్యశ్రీలో ఏదైతే వైద్య సదుపాయం పొందే అవకాశం ఉంటుందో అది పొందడం మన హక్కుగా భావించాలి. ఆరోగ్యశ్రీలో వైద్య సదుపాయం పొందలేనప్పుడు మాత్రమే మన నగదు రూపేణ ఏదైతే ఉందో అప్పు సపోర్ట్ చేసి బీమారి పోవాలి. ఆరోగ్యశ్రీలో ఉన్నటువంటి దాన్ని కూడా ఏదైతుందో ఈ అప్పు సపోర్ట్ చేసి నువ్వు వైద్యం చేసుకుంటావు కదా, ప్రభుత్వం వచ్చే సహాయం అనేది మనకు కొంత మేరకు వస్తుందో చాలా వస్తుంది. రూపాయి ఖర్చు వస్తే మనకు వచ్చే చాలా వస్తుంది. ఆ భారం అయితే ఏదైతుందో మన భారం పడుతుంది కదా. కాబట్టి దయచేసి మీకు అందరూ చెప్పేది, వీళ్ళు ప్రజాప్రతినిధులు సరే, మనం ఎవరు ఏ హోదాలో ఉన్నా కానీ నాకైతే నాలుగు దశాబ్దాలకి వెళ్ళి మీకు అందరికి అందుబాటులో ఉంటున్నా నేను, నాతో చేతనైన సహాయం చేస్తున్నా నేను. వైద్యానికి సంబంధించి అది ఏ దవాఖాన కానీ అవ్వా, అది ఏ బీమారైనా కానీ అవ్వా, సాధ్యమైనంత తక్కువలో ఆర్థిక భారం లేకుండా మీకు వైద్య సదుపాయం కల్పింపజేయడం, ఆ ప్రయత్నం చేయడం నా బాధ్యత భావిస్తాను నేను. అది ఎవరైనా కానీ అంటున్నాను. మరి చిన్న పిల్లలు ఉంటారు ఉదాహరణకు, మన చిన్న పిల్లలు అనగానే ఏదైతుందో బాగా అంటే దక్కించుకోవాలని చెప్పని ఎంత పుట్టినప్పటికెళ్ళి ఆ డబ్బాలలో పెడతారు, ఇంక్యుబేటర్లో పెడతారు. నిన్న ఒక పేషెంట్ని చూసాను, ఒక తల్లిని చూస్తాను, ప్రసూతి అయింది. పాప లక్ష కిలో డెబ్బై ఐదు గ్రాములు ఉన్నది, అంటే రెండు కిలోల కంటే పావు కిలో తక్కువ, కిలో డెబ్బై ఐదు గ్రాములు, ఏడు వందల యాభై గ్రాములు ఉన్నది.
ఏడు వందలు.
ఆ డబ్బాలలో పెట్టింది. వాళ్ళు పూర్తి పేదోళ్ళు. మరి ఇక్కడ మనకి మాతా శిశు సంరక్షణ కేంద్రం ఉన్నది. ఈ మాతా శిశు సంరక్షణ కేంద్రం లోపల ఏదైతుందో మనకు ఉచితంగా ప్రసూతి లభిస్తుంది. ప్రసూతి అనేది మనకు ఉచితంగా లభిస్తుంది. చిన్నపిల్లలకు సంబంధించి కూడా ఏదైతుందో అక్కడ సదుపాయం ఉన్నది. మనం ఏదైతుందో భయంతో ఏదైతుందో రిమ్స్ కానీ, మన కరీంనగర్ అందుబాటులో చెల్మెడ కానీ, ప్రతిమ కానీ, ఇవన్నీ కూడా రాజీవ్ ఆరోగ్యశ్రీ అందులో మనకు సదుపాయం ఉన్నది. వాళ్ళు ఉచితంగా ప్రసూతి చేస్తారు, ఉచితంగా ప్రసూతి చేస్తారు వాళ్ళు. లేదు అందరం కూడా దాన్ని వినియోగించుకునే ప్రయత్నం చేసుకోవాలని నా సలహా సూచన. ఇదేమైనా ఇవాళ ఈ ముఖ్యమంత్రి గారి సహాయ నిధుల నుండి కొంతమేరకైనా మీకు ఆర్థికంగా సహాయం అందింపజేయాలని చెప్పని మీరు దృష్టి తేవడం, ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టి తీసుకెళ్లడంతో వారు మనకు వీలున్న కాడికి ఏదైతుందో ఈ ఆర్థిక సహాయం చేసిండ్రు. దీన్ని ఏదైతే మీరు సద్వినియోగం చేసుకోండి. భవిష్యత్తు కొరకు మాత్రమే నేను చెప్పింది, ఇది జరిగింది భవిష్యత్తు కొరకు ఏదైతుందో అది ఏ బీమారైనా కానీ సాధ్యమైనంత వరకు మనం ప్రభుత్వ పరంగా ఆరోగ్యశ్రీ ద్వారా పొందే ప్రయత్నం చేసుకోవాలి. తదుపరి మాత్రమే తప్పనిసరి పరిస్థితి అయితేనే ఈ ఆర్థిక భారాన్ని మనం మోసుకునే విధంగా చూడాలి. ఇది ఒకటి నా సలహా సూచన చెప్పంటున్నా. నాకు కూడా ఎప్పటికీ అందుబాటులో, గ్రామంలో కూడా మన మిత్రులు అందరూ కూడా ఎప్పుడు అందుబాటులో ఉంటారు. నేను టెలిఫోన్ ద్వారా దృష్టి పట్టుకొచ్చినా కానీ నేను మీకు సలహా సూచన ఇవ్వడానికి నేను ఎప్పుడు సిద్ధంగా ఉంటా అని చెప్పని మనవి చేస్తూ ప్రతి చెక్కుల పంపిణీ.